ప్రతి ఇంటికి ఒక తడివిడి పరిశుభ్రమైన నీళ్ల కోసం జరిగిన ఉద్యమం అది. అది ప్రాణాలు పోవడం, ఆ తర్వాత అది న్యాయస్థానాలకు వెళ్ళడం, న్యాయస్థానాల్లో ఆ నెత్తుటి మరకల్ని సాక్ష్యం లేకుండా చేసి అసలు అక్కడ ఘటనే జరగలేదు అన్నట్టుగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పే ఒక అత్యాచారం అని చెప్పేసి గతంలో మనం మాట్లాడుకున్నాం, అది కొనసాగుతూ ఉంది. అయితే ఈ రోజు నలభై సంవత్సరాల తర్వాత పరిస్థితిని మనం సమీక్షించుకోవడానికి సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో ఆ సమీక్ష ఏంటంటే, ఎక్కడైతే మనకు అన్యాయం జరిగిందో అన్యాయం అక్కడ ఆగిపోయింది. ఆ విధంగా అంటే న్యాయం ఆగిపోయింది, అది కొనసాగుతూనే ఉంది. ఆ కొనసాగింపు అనేది తరువాత చుండూరు నుంచి గరగపర్రు కావచ్చు, లక్ష్మీపేట కావచ్చు, రకరకాల చోట్ల అది కొనసాగుతూనే ఉంది. అయితే దీన్ని కూడా మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇటువంటి ఘటనల్ని జరగకుండా ఉండడానికి ఉండడానికి మన నుంచి, అంటే దళిత సమాజం నుంచి, అంటే బహుజన వర్గం నుంచి బహుజన వర్గం నుంచి మన ఉద్యమాలు ఇంకా ఉధృతంగా వెళ్ళాలా, ఉద్యమ తీవ్రత జరగాల, లేదు ఈ రోజు కనుక మనం సమీక్షించుకున్నట్లయితే సిద్ధాంతం అనేది ఉంది, అది ఆచరణ అటుగా ఉండొచ్చు. ఇంకా చాలా జాగ్రత్తగా ఇటు నాయకుల్ని ఒక వర్గంగా, సామాన్య ప్రజానీకానికి అంటే ఉద్యమాలకి సహకారం అందించే వాళ్ళు, ప్రజెంట్ అయ్యేవాళ్ళు, ఈ రెండు వర్గాల గురించి కనుక మనం సమీక్ష చేసుకున్నట్లయితే ఎక్కడ లోపం ఉందని చెప్పేసి మనం నిజాయితీగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే అప్పటికి ఇప్పటికి చూసుకున్నట్లయితే ఏదైతే అభివృద్ధి చెందిన కాలంలో అదేవిధంగా రాజ్యాంగ పరంగా మన వర్గాలకి కొన్ని సంక్షేమ పథకాలు, కొన్ని అభివృద్ధి పథకాలు వస్తున్నాయో ఈ క్రమంలో ఉద్యమ తీవ్రత అనేది ఆటోమేటిక్ తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కడైతే అనాగరికత ఉంటుందో, ఎక్కడైతే విద్య ఉండదో అక్కడ రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసే స్వభావం వాళ్ళకి వస్తుంది. ఎక్కడైతే కొంత డెవలప్మెంట్ వచ్చిందో అక్కడ చాలా తీవ్రమైన ఆలోచన ఉంటుంది. ఆలోచన నుంచి మనకి ఏమవుతుందంటే ఒక ఫ్రీనెస్ ని కోరు కోరుకుంటా ఉంటాం, ఒక సౌకర్యాలను కోరు కోరుకుంటా ఉంటాం. ఇవన్నీ కూడా చాలా లోతుగా ఆలోచించిన అంశాలు. ఒకవేళ మనం సమీక్షించుకునే క్రమంలో జనరల్గా ఏమవుతుందంటే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుని ఒకరిని ఒకరు నిందించుకున్న దగ్గరే ఆగిపోతూ ఉంటాం. అది కాదు, తప్పులు పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. జనరల్ గా మనం వెనుకబడిన వర్గాలు వచ్చాం కాబట్టి ఏది బాగా ఇంపార్టెంట్ అది అనేక చోట్ల మనం మాట్లాడకపోవచ్చు. అంటే ఏదైనా న్యాయం జరిగేటప్పుడు కానీ ఇంకా మన ఆశయాలకు సంబంధించిన అంశాన్ని మనం తీవ్రంగా ఆలోచించినప్పుడు లోతుకు మనం వెళ్ళలేకపోవచ్చు. ఈ రోజున ఆదివాసీ వర్గాలు కానీ, రాజ్యాధికారం చేతిలో ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళు ఆలోచించే విధానం కానీ, వాళ్ళు వ్యవహరించే శైలి కానీ చాలా భిన్నంగా ఉంటుందని ఆలోచించాలి. చిన్న చిన్న విషయాల్లోనే మనం తొట్టిల్లు పడుకోని చెందుతూ ఉంటాం. వాళ్ళు వాళ్ళ ఎదురుగా ఉన్న ఎంత అన్యాయం జరుగుతున్నా కూడా దాని ఆ పరిష్కారం కోసం చాలా తీవ్రంగా ఆలోచించి దానికి కార్యాచరణ అనేది కొంత టైం తీసుకుని చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటారు. మనము సమస్య రాగానే, ఒక బాధ రాగానే వెంటనే స్పందిస్తూ ఉంటాం. అదేవిధంగా నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా ప్రత్యక్షంగా పరోక్షంగా మన మీద అనేక విమర్శలు, వేధింపులు రకరకాలు వస్తూ ఉంటాయి. ఒక చిన్న విషయంలో మనల్ని ఎవరో బాధ పెట్టారని లేదా బాధించారని, ఎక్కడో బ్యాడ్ కామెంట్ చేశారని చెప్పేసి మనం వాళ్ళ మీద పగ, ప్రతీకారము, కోపాన్ని పెంచుకుంటే ఈ విధంగా మనం కలవలేము. ఈ రోజు ఎక్కువ జనసంఖ్య లేకపోవడానికి ఏంటంటే, అంటే అనేక నాయకత్వాల కింద పనులు జరుగుతున్నప్పుడు లేదా ఇప్పుడు సమీక్ష జరుగుతున్నప్పుడు ఎక్కువ మంది రాకపోవడం కారణం ఏంటంటే ఆ యొక్క అంటే ఆలోచన విధానంలో మైండ్ సెట్ చాలా లోతుగా ఉండాలి. ఏదన్నా మాట్లాడితే మన మంచి కోసం మాట్లాడారు, లేదా ఒక టీం మాట్లాడారు, మాట్లాడి మన సోదరులుగా అన్నట్టు ఉండాలి. ఒకవేళ దీని కనుక నేను సీరియస్ తీసుకుంటే ఈ రోజు ఇక్కడ ఉండేవాడు కాదు. అదేవిధంగా అన్నగారు ఇందాక నన్ను అప్డేట్ చేస్తూ ఆఫీసర్ గా అటెండ్ అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మనం ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. సీసీ రూల్స్ ని చాలా జాగ్రత్తగా పరిశీలించుకుని మనకి అంటే ఎక్కడ సమస్య ఉంటుంది, అయితే ఎక్కడ మనకి ఆ సమస్యకి మనకి ఒక అంటే డిపార్ట్మెంట్ పరంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఎక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి చాలా జాగ్రత్తగా మూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నేను వచ్చానంటే ఆన్లైన్ లో ఆఫ్ చేసి సీఎం పెట్టుకుని వచ్చాను. ఒకవేళ ఏముందని చెప్పి వచ్చామనుకోండి, ఎవరైనా చేయొచ్చు. ఒకప్పుడు మన వర్గాల్లో మిత్రుల్ని నన్ను పడగొట్టాలని చెప్పేసి నా మీద విజిలెన్స్ కి, ఏసీబీకి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కి రకరకాలుగా రిటర్న్ గా కంప్లైంట్స్ ఇచ్చారు. అయినా కూడా ఆ కంప్లైంట్స్ అన్ని కూడా జీరో అయిపోయింది. ఎందుకంటే రికార్డెడ్ గా మనం కరెక్ట్ గా ఉంటాం, చాలా జాగ్రత్తగా మూవ్ అవ్వాలి, తెలిసి తెలియకుండా కాకుండా. నాకు ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా నేను ఈ ఈ రోజులో ఒక ఆఫీసర్ ఉన్నానంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పదహారో తారీఖు పదహారో తారీఖున ఆగ్రాలో ఉద్యోగుల గురించి మాట్లాడిన అంశం నా ఎప్పుడు కూడా నాకు గుర్తుంటాం, నాకు గుర్తు చేసుకుంటా ఉంటాను నేను. అందుకనే నేను సంకలనం చేసిన రాజ్యాంగంలో కూడా లాస్ట్ అట్ట మీద ఆ విషయాలే పొందుపరచడం జరిగింది. సరే, ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో మనము ఆల్రెడీ నాయకులు చైతన్యవంతంగా ఉన్నారు. అదేవిధంగా ప్రజానీకం ఈ నాయకులతో పాటు కలిసి వాళ్ళు కూడా అవగాహన చేసుకుని మనకి జరిగే ఏదైతే అన్యాయాలు ఉన్నాయో అన్యాయాలు జరగకుండా, ఒకవేళ అన్యాయం జరిగితే అన్యాయాన్ని తిరిగి న్యాయంగా మార్చుకునే విధానంలో కట్టడిగా ఉద్యమాలు చేయడమే తప్ప ఉద్యమాలు చేయకుండా అవ్వదు. అదేవిధంగా ఒకటి ఈ రోజు మనం మనం బాధపడవచ్చు, అనేక అంశాలు దృష్టిలో తీసుకుంది. ఎవరు చేస్తే వాళ్ళు వాళ్ళు చేస్తారు, వాళ్ళకి న్యాయం అనిపించింది మనకు అన్యాయం అనిపించవచ్చు, లేదా వాళ్ళకి న్యాయం అనిపించింది ఎవరైనా అన్యాయం అనిపించవచ్చు. మనకు అది అనవసరం. ఇప్పుడున్న రిసోర్సెస్, ఇప్పుడున్న మనతో కలిసి వచ్చే వాళ్ళతో ఏదైనా ఉద్యమాల్ని బహుజన సెక్టార్లోకి తీసుకెళ్ళాలి తప్ప మన ఇటు గిరిజన సెక్టారా లేదా దళిత సెక్టారా కుల సెక్టార్లో తీసుకెళ్తే మనం ఇప్పుడున్న రోజుల్లో సక్సెస్ కాలేము. కాబట్టి ఉన్నంత బట్టికైనా మనము ఆ అవకాశం మేరకు కలిసి వచ్చే వాళ్ళు కలుపుకుంటూ, కలిసి వచ్చే స్వభావం ఉన్న వాళ్ళని మనం ఆహ్వానిస్తూ మనం బహుజన ఉద్యమాలు చేయాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా కూడా నాకు అవకాశం మేరకు ఇటువంటి ఉద్యమాల్లో ఇన్వాల్వ్ అవుతుందని తెలియజేసుకుంటూ ఈ బహునూతన కార్యక్రమంలో నన్ను పారిభాగస్వామ్యం చేసినందుకు ఈ నిర్వాహకులకి, అదేవిధంగా అన్నగారికి, వేదిక పెద్దలకి, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకున్నాను. జై భీమ్, జై భారత్. Thank you. Thank you.
Thank you తమ్ముడు.